అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునే, ఇరుముడి ప్రియనే, అన్నదాన ప్రభువే, చిరంజీవినే, ఓం శ్రీ స్వామియే.
శరణమాంజనేయ. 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 శరణమాంజనేయ.
స్వాములు, ఈరోజు మనకి అల్పాహారం ఆ, సమర్పించిన దాతలు శిరం వెంకట వినోద్ గారు, ధర్మపతి లేఖ గారు, వారి కుమార్తె వర్ణిక గారు. స్వామి వాళ్ళు అమెరికాలో ఉంటారు. వారు వారిని వారి అయ్యప్ప స్వామి, ఆంజనేయ స్వామి, భవానీ మాతలు, ముక్కోటి దేవతలు అష్ట ఐశ్వర్యాలు, ఆయు ఆరోగ్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు చల్లగా జీవించి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అలాగనే వారు చేసే వ్యాపారం దినదిన అభివృద్ధి చెంది ఇలాంటి భిక్షా కార్యక్రమం మరెన్నో మనకి సమర్పించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఓం శ్రీ స్వామియే స్వాములు.
శరణమాంజనేయ.
వాళ్ళ తరపున మనము దేవుడు మన్నించి క్షమించి ఆహారం తీసుకొని అల్పాహారం స్వీకరించాం స్వామి.
Rama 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 Jaya Rama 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 Jaya Rama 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 Jaya Rama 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 Jaya Rama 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 Jaya Rama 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 Dasharatha Nandana Rama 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 Dashamukha Mardana Rama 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 Dasharatha Nandana Rama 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 Dashamukha Mardana Rama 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 Pashupati Ranjana Rama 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 Papa Vimochana Rama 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 Pashupati Ranjana Rama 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 Papa Vimochana Rama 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 Jaya Rama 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 Jaya Rama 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 Rama. అనాథ రక్షక రామ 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 ఆపద్బాంధవ రామ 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 అనాథ రక్షక రామ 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 ఆపద్బాంధవ రామ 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 మైథిలి నందన రామ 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 మారుతి వందిత రామ రామ్ మైథిలి నందన రామ్ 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 మారుతి వందిత రామ్ రామ్ రామ్.
శరణం భగవత్ శరణం, దేవి శరణం, ఆంజనేయ మాలే, ఈశ్వరి దేవి శక్తి ఆంజనేయ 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 మాలే ఆంజనేయ మాలే ఆంజనేయ దీక్ష ఆంజనేయ దీక్ష స్వామికి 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 ఆంజనేయ శరణం, భగవత్ శరణం, దేవి శరణం, ఆంజనేయ పాదం, భగవతి ఈశ్వరి దేవి శక్తి ఆంజనేయ స్వామికి స్వామికి ఆంజనేయ శరణం, ఆంజనేయ శరణం, ఆంజనేయ మాలే ఎగరాలే దేవుని శరణం, ఆంజనేయ మాలే ఆంజనేయ శరణం.
భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి మాలే దేవనే శక్తినే స్వామియే స్వామియే స్వామి మాలే స్వామి మాలే స్వామి దీక్షే స్వామి దీక్షే అభిషేకం పాలాభిషేకం కుంకుమాభిషేకం చందనాభిషేకం గంధాభిషేకం మాకు పూజలు మాకు పూజలు స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి పాదం భగవానే ఈశ్వరనే దేవనే శక్తినే స్వామియే మాకు పూజలు మాకు పూజలు స్వామి శరణం, స్వామి శరణం, స్వామి మాలే భగవాన్ శరణం, శరణం, దేవి మాలే స్వామి శరణం. వీరాది వీరుడంట,
వీరాంజనేయుడు
వీరాది వీరుడంట,
వీరాంజనేయుడట
అతి బలవంతుడంట,
వీరాంజనేయుడట
అతి బలవంతుడంట, వానర వీరుడంట.
వీరాంజనేయుడట వాణి మాకండి వీరాంజనేయుడట.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 వీర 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 వీరాంజనేయ,
వీర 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 వీరాంజనేయ,
రామ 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 రామాంజనేయ,
రామ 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 రామాంజనేయ.
వీరాంజనేయ రామాంజనేయ.